ఈరోజు నిన్న రాత్రి 9:30 గంటల ప్రాంతంలో జరిగినటువంటి ఈ ట్రాక్టర్ ప్రమాదంలో జరిగినటువంటి ప్రమాదము చాలా ఘోర ప్రమాదం జరిగింది. చాలా బాధాకరంగా కూడా ఉంది. ఎవరైతే కూలి పనులు చేసుకుంటూ ఈరోజు విధిలేని పరిస్థితుల్లో ట్రాక్టర్ మీద ప్రయాణం చేసి రావడం కూడా దురదృష్టకరము. అదేవిధంగా ఈ యొక్క ప్రమాదంలో మొత్తం 9 మంది చనిపోవడం జరిగింది. అందులో 5 మంది ఆడవారు, 4 మగవారు చనిపోయారు. అట్లనే ఇంకొక 5 మందికి కూడా గాయాలు జరిగాయి. వారిలో ఏదైతే గాయాలు జరిగిన వారు కూడా నలుగురు,
ఇక్కడ అడ్మిషన్లో ఉన్నారు సార్.
ఇక్కడ ఇంకా నలుగురు అడ్మిషన్లో ఉన్నారు.
నలుగురు రిమ్స్ రెఫర్ చేశారు సార్.
నలుగురు రిమ్స్లో కడపకు చేశారు.
కడప,
ఒకరిని కిమ్స్లో, తర్వాత ఒకరిని కర్నూలు హాస్పిటల్కి కూడా పంపించడం జరిగింది.
కర్నూలు హెడ్ ఇంజరీ.
ఏది ఏమైనా ఎన్నోసార్లు ప్రభుత్వాలు కానీ చాలామంది కూడా వీటి మీద ప్రయాణం చేయడము మంచిది కాదని చెప్పినప్పటికీ ఈరోజు వాళ్ళకు లేని అవసరం కోసం, జీవితంలో బతుకు తెరువు కోసం ఇన్ని ఫ్యామిలీలు కూడా ఒకే కుటుంబానికి, ఒకే కులానికి, కుటుంబానికి బంధువులందరూ ఒక కులానికి చెందిన వారందరూ కూడా చనిపోవడం కూడా మా మనసును కలిచివేస్తూ ఉంది. అదేవిధంగా ఉన్నవారిని కూడా ఇక్కడ ఎవరైతే హాస్పిటల్ ఉన్నారో వాళ్ళందరికీ కూడా వాటికి జరిగినటువంటి ఏవైతే ఉన్నాయో వారి మీద కూడా శ్రద్ధగా తీసుకోమని చెప్పి సూపరింటెండెంట్ గారికి కూడా ఆదేశాలు ఇచ్చాము. గౌరవ ముఖ్యమంత్రి గారి సూచనల మేరకు కూడా మేమందరం కూడా వచ్చాము. ఇది కూడా వారికి కూడా తెలియజేయడం జరిగింది. ఏది ఏమైనా భవిష్యత్తులో ఇలాంటివి జరగొద్దని కూడా కోరుకుంటా ఉన్నాము. అదేవిధంగా ఈ కుటుంబాలకు ఏ విధంగా న్యాయం చేయగలుగుతాము అనేది కూడా ప్రభుత్వానికి నివేదికలు ఇచ్చి ఆ ప్రభుత్వాలను ఏదో ఆదుకుంటామని చెప్పి ప్రభుత్వం ద్వారా నివేదికలు కూడా పంపించి డాక్టర్ గారికి ఎందుకు జరిగినా ఈ విధంగా అని చెప్పి కలెక్టర్ గారు కూడా ఆల్రెడీ జరిగినట్టు మీద సమాచారం తెప్పించుకోవడం జరిగింది. పోలీసు వారు కూడా సమాచారాలు తెప్పించుకోవడం జరిగింది. వీటన్నిటిని కూడా తీసుకొని వారికి వీలైనంత వరకు ప్రభుత్వం తరఫున ఏ విధంగా సహాయం చేయగలమో అది చేస్తామని చెప్పి తెలియజేస్తూ ఆ కుటుంబాల మీద ప్రగాఢ మేమందరం కూడా ముఖ్యమంత్రికి ప్రభుత్వం తరఫున కూడా సానుభూతి తెలియజేస్తూ ఉన్నాము.
సార్, ఎక్స్గ్రేషన్ ఇంతవరకు ఎంత ప్రకటిస్తున్నారు?
ఇది లేదు, అక్కడ జరిగినటువంటి ప్రాంతం ఏదంటే వర్షం పడడంతో మాకున్నటువంటి సమాచారం ప్రకారం అక్కడ వర్షం పడింది. అది ఓవర్టేక్ చేస్తూ సైడ్కి ఇవ్వడం వలన ఆ ట్రాక్టర్ బోల్తా పడి స్లిప్ కావడం జరిగింది అనేటువంటిది ప్రాథమికంగా మాకున్నటువంటి సమాచారం.
సార్, గతంలో కూడా అదే చోట 10 మంది దాకా చనిపోవడం జరిగింది సార్.
లారీ దాని మీద
ఇంతవరకు అదే చోట 10 మంది గతంలో కూడా చనిపోవడం జరిగింది.
అదే కొన్ని
ఇంతవరకు నివారణ చర్యలు అనేవి ఏం లేవు అక్కడ తీసుకోవాలి.
అంటే ఇప్పుడు ఒకటి రోడ్డు భవనాల శాఖ సూచికల కంటే కూడా ఓవర్ స్పీడ్ కారణం ఒకటి ఉంటుంది. తర్వాత వర్షం పడడం వలన కూడా ఈ స్కిడ్ కావడం జరిగింది. వర్షంలో ఏమిటంటే ఏ వెహికల్ అయినా కానీ కూడా వర్షంలో కిందికి దిగినప్పుడు కొద్దిగా బురద ఉంటుంది, మనం కూడా చూస్తూ ఉంటాం. ఆ బురద వలన ఏమైందంటే టర్నింగ్ తీసి అక్కడ పోయేటప్పటికి ఆ స్కిడ్ కావడంతో జరిగింది అనేది ప్రాథమిక సమాచారం జరిగింది. ఖచ్చితంగా మీరు ఏదైతే R&B శాఖ తరఫున అది ప్రమాద సూచికలు, ప్రమాదానికి సంబంధించినవి ఉంటే గిన ఇమ్మీడియట్గా దాన్ని కరెక్ట్ చేయడం తీసుకుంటాము, చర్యలు తీసుకుంటాము. దానికి సంబంధించినటువంటి ఏ విధమైనటువంటి మళ్ళీ భవిష్యత్తులో మీరు చెప్పినటువంటి ఆ ప్రాంతంలో ఇది జరగకుండా కూడా తమరు విలేకరు గారు అడిగినట్టు కూడా ఖచ్చితంగా కూడా దాని మీద కూడా చర్యలు తీసుకొని మరీ భవిష్యత్తులో కాకుండా తీసుకుంటామని కూడా తెలియజేస్తూ ఉన్నాం. క్షతగాత్రుల కోసమే ఇదంతా కూడా తెలిసింది. ఇప్పుడు ఆల్రెడీ సీఎం గారికి నివేదికలు పంపించాము. వారు కూడా మళ్ళీ మధ్యాహ్నంలో ఈరోజు తెలుసుకొని మళ్ళీ అన్ని నివేదికలు చూసిన తర్వాత చర్యలు తీసుకుంటామన్నారు. Okay, thank you sir. Thank you.